పంపిణీ చేస్తారు 530. వీటి విలువ 5 కోట్లుగా చూస్తే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో చేస్తాం అనేటువంటి ఒక ప్రజల. డి చంద్రకళ, కాశీ 41వ డివిజన్ మెహరూనిసా.
మేము ఆడవారికి కేటాయించిన సీట్లలో దయచేసి అందరు కొద్దిగా.
కానీ ఈరోజు రేవంత్ రెడ్డి అన్న మరి మన ఏ కుటుంబానికి ఆ కుటుంబం రేషన్ కార్డు ఉండాలి అని చెప్పి వారు రేషన్ కార్డ్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. కేవలం రేషన్ కార్డు పంపిణీ చేయడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలి అని చెప్పి ఈరోజు మనందరికీ కూడా రేషన్ షాప్ ద్వారా సన్న బియ్యం ఇస్తున్నటువంటి ఘనత దేశంలో ఎక్కడా కూడా లేదు, ఒక తెలంగాణలో మాత్రమే ఉంది అని చెప్పి సందర్భంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను. 200 యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్ కూడా ఈరోజు మీరు తీసుకుంటా ఉన్నారు. మరి అదేవిధంగా రైతులైతే రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు కూడా వారు తీసుకుంటా ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఈరోజు పెట్టడం వలన వాళ్ళకి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఎన్నో డబ్బులు మిగులుతా ఉన్నాయి. మామూలు నిరుపేదలు కూడా ఒక చోటి నుంచి ఒక చోటికి పోవాలంటే రూపాయి ఖర్చు లేకుండా పోయొచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. కానీ దీన్ని వక్రీకరించి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు దాని మీద ట్రోల్స్ చేసుకుంటూ, రీల్స్ చేసుకుంటూ, అపహాస్యం చేస్తూ మనల్ని మరి కించపరుస్తున్న విధానాన్ని మహిళలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇకపోతే వారు పెద్ద కులస్తులు అంటే రెడ్డి అయినా కూడా బీసీ రిజర్వేషన్ కు కట్టుబడి, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము మేము అని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి క్యాబినెట్ లో ఆమోదం పొంది ఇవన్నీ చేసి మనం గవర్నర్ కు పంపిస్తే గవర్నర్నే ఇక్కడ క్లియర్ చేయాల్సింది పోయి వాళ్ళు కావాలని ప్రెసిడెంట్ కు పంపించి అక్కడ పెండింగ్ లో పెట్టి మనల్ని ఇరకాటంలో పెట్టి ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ డ్రామాలు ఆడుతుంది, బీసీ వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేస్తా ఉంది, కానీ వాళ్ళకి ఇయ్యాలన్న చిత్తశుద్ధి లేదనేటువంటి మాట మాట్లాడుతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, చిత్తశుద్ధి లేకపోతే ఆర్డినెన్స్ ఎందుకు తీసుకొస్తాము, క్యాబినెట్ లో ఎందుకు ఆమోదం తెలుపుతాము, అసెంబ్లీలో బిల్లు పెట్టి డిస్కషన్ చేసి ఆమోదం ఎందుకు తెలుపుతాము?
మీరు చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ దగ్గర ఎందుకు సంతకం పెట్టియలేదు? ప్రెసిడెంట్ దాకా ఎందుకు తీసుకుపోయారు? ప్రెసిడెంట్ దాకా పోయిన బిల్లును కూడా ఇంతవరకు ఎందుకు మీరు సంతకం పెట్టియలేదు? దాని వల్లనే మీ చిత్తశుద్ధి అర్థమవుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక పక్క మనం జీవో తీసి నోటిఫికేషన్ ఇచ్చినాం ఎలక్షన్లు జరగాలని, కానీ బీఆర్ఎస్ బీజేపీ ఏం చేసిండ్రు? 42% తోటి ఎలక్షన్లు జరగద్దు, ఇదివరకు ఎట్లుందో అట్లనే రిజర్వేషన్లు జరగాలి, కానీ బీసీలకు ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వద్దని వాళ్ళు కోర్టులో కొట్లాడి అడ్డుపుల్ల వేసి ఈ రోజు ఎలక్షన్లను ఆపారు. ఎలక్షన్లను వాళ్ళు ఆపి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే నాటకాలు ఆడుతున్నారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. మీరు కానీ పిటిషన్ ఈ రోజు కోర్టులో వేయకపోతే 100కి 100% ఈ రోజు ఎలక్షన్లు జరుగుతూ ఉండేటివి అని చెప్పి 42% తోటి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.